హాయ్ అండి, పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకునే పచ్చి మామిడికాయ పచ్చడిని చూపిస్తానండి. దీన్ని ఉల్లిమాగాయ అని కూడా అంటారు. అయితే ఇది నిల్వ ఉంటుందా అంటే ఉంటుందండి. ఈజీగా 6-7 నెలల వరకు స్టోర్ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా ఉంటుంది. దీనికోసం మనకి కావాల్సిన పచ్చి మామిడికాయలు తీసుకోండి. ఇట్లాగా తీసుకుని ఇలా పై చెక్కు తీసేసుకుని మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా కడిగేసుకొని పొడి క్లాత్ మీద వేసేసుకోండి. పొడి టవల్ కానీ పొడి కాటన్ క్లాత్ కానీ వేసుకుని దాని మీద ఇట్లా వేసేసుకున్నాం అనుకోండి, ఎక్సెస్ వాటర్ అంటే దానికి పీల్చుకుంటుంది కదా. తర్వాత దాన్ని మనం వేరే నాప్కిన్ తోటి మళ్ళీ మొత్తం తడంతా తుడిచేసుకోవాలన్నమాట. ఈ పచ్చడి మనకి పులుపు, ఉప్పు, కారం కూడా సమానంగా ఉంటాయండి. అంటే ఎండు మామిడికాయలు అనుకోండి, ఎండబెట్టి ఉప్పులు ఊరబెట్టి ఎండబెడతాం కదా, ఎండబెడితే అంటే ఎక్కువ ఉప్పు తగులుతుంది అనమాట. ఉప్పు కాకుండా మనకి పులుపు తగులుతుంది, కారం ఉప్పు కూడా సమానంగా ఉంటుంది అనమాట. పచ్చడి బాగుంటుంది. ఇది మనకి ఉప్మాలోకి కానీ పెరుగన్నం అన్నంలో కూడా చాలా బాగుంటుంది, టిఫిన్స్లో కూడా. ఇలా నాప్కిన్తో వేరే నాప్కిన్ తోటి మొత్తం కాయలన్నీ కూడా శుభ్రంగా తుడిచేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఇలా కత్తి పీటతో కానీ చాకుతో కానీ చిన్న చిన్న ఉల్లి ముక్కల కింద కోసుకోవాలన్నమాట. మనం ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల కింద ఎలా తరుగుతామో అలా తరిగేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూసారా, ఇలా చూపించిన విధంగా పల్చగా కోసుకుంటే నిలువుగా పల్చగా కోసుకుని తర్వాత అడ్డంగా ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుంటారనమాట. ఇదిగోండి అలా చిన్న ముక్కలు కోసుకుంటే మనకి తొందరగా ఎండిపోతాయి. మన ఇది మామిడికాయ కోసుకున్న తర్వాత మధ్యలో మనకి జీడి ఉంటుంది కదా, జీడి తీసేయాలి. పైన పొర ఉంటుంది కదా, తెల్ల పొర, అది కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. అలా క్లీన్ చేసుకుని మళ్ళీ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకున్నాం కదా, దీన్ని మనం ఒక కాటన్ క్లాత్ మీద బాగా ఎండ తగలాలండి. ఎండ తగిలే చోట చక్కగా ఇలా వేసేసుకున్నాం అనుకోండి, 2-3 గంటల్లో ఎండిపోతాయి అన్నమాట ముక్కలు. ఎండకి ఎండాలన్నమాట అవి. అది ఎక్కువ ఎక్కువ రోజంతా ఎండాల్సిన అవసరం లేదు, ఒక 2-3 గంటలు ఎండితే సరిపోతుంది. మనం పొద్దున్న కోసేసుకుంటే మధ్యాహ్నానికి పెట్టుకునేలాగా, మధ్యాహ్నం కోసుకుంటే సాయంత్రం పెట్టుకునేలాగా అనమాట పచ్చడి. ఇదిగోండి ఒక 2-3 గంటలు అయిపోయిన తర్వాత మనకి ఇట్లాగా ఆరిపోతాయి. అంటే పైన కింద కూడా డ్రైగా ఉంటాయి, మధ్యలో మాత్రం కొంచెం తేమగా ఉంటుంది ముక్క. ఇదిగో చూసారా, ఇట్లా ఎండాలన్నమాట. దీని ముందే మనం ఒక గ్లాస్తో కొలిసేసి పెట్టుకోవాలండి. ఇవి వచ్చి నాకు 5 గ్లాసులు ముక్కలు అయినాయి అనమాట. దాన్ని ఇలా కొద్ది కొద్దిగా మన రోట్లో వేసి దంచుకోవాలి, కొద్దిగా కచ్చా బిచ్చాగా అనమాట. అంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకుంటే మనం ఒక పలసిస్తే సరిపోతుంది. పలస అంటే ఒక తిప్పు తిప్పితే సరిపోద్ది అనమాట. పూర్తిగా తిప్పకుండా జస్ట్ ఇలా ఒకసారి తిప్పేసి వదిలేస్తే మనకి ఇలాగా కచ్చా బిచ్చాగా అయిపోతుంది. అంటే కొద్దిగా ఉన్నాయి కదా అని చెప్పేసి నేను రోట్లోనే తెచ్చుకుంటున్నాను. ఇది మొత్తం అన్నీ రోట్లోనే దంచుకున్నాను నేనైతే. మీరైతే మిక్సీ ఉంటే మిక్సీలో పట్టుకోండి. పిల్లలు కూడా ఈజీ చూస్తే ఈజీగా పెట్టేసుకోవచ్చండి పచ్చడి. ఇక చూసారా, ఇట్లాగా మరీ మెత్తగా కాకుండా మరీ కొంచెం కుక్క కాకుండా అట్లా దంచుకోవాలన్నమాట. దంచుకున్న ప్లేట్లో పక్క పెట్టుకుంటూ మిగతా కూడా మళ్ళీ రోట్లో వేసుకొని మళ్ళీ దంచుకోవాలి. ఇదిగోండి 5 గ్లాసులు ముక్కలు అయ్యని చెప్పాను కదా, ఇదే గ్లాస్ అండి. ఇదే గ్లాస్తో మనకి ఉప్పు కారం కొలత వస్తుంది అనమాట. 5 గ్లాసులు ముక్కలు అయినాయి కదా, చూపించడం కోసం మళ్ళీ వీడియో తీసి చూపిస్తున్నాను అనమాట. అదే గ్లాస్తో గ్లాసున్నర కారం అండి. ఉప్పు వచ్చి ఆ గ్లాసుకి సరిపడా, అంటే గ్లాసు కొద్దిగా తగ్గించి తీసుకోవాలన్నమాట. ఇవైతే మనకి మెంతులు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు ఒక 2 స్పూన్లు వేసి దోరగా వేయించి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించి మనం ఇలా పొడి కొట్టుకుని పెట్టుకోవాలి. ఆ మామిడికాయ పచ్చడికి మంచి ఫ్లేవర్ ఇచ్చేది ఇదేనమాట. ఇదిగోండి ఇలా పొడి కొట్టేసుకుని ఒక చిన్న ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఉప్పు గ్లాస్తో ముక్కలు కొలుచుకున్నా కదా, అదే గ్లాస్ తోటి కొద్దిగా ఉప్పు, అది సీ సాల్ట్ తీసుకున్నానండి, సముద్రం ఉప్పు, కళ్ళుప్పు అంటారు కదా అది, దాన్ని కూడా మనం ఇలా దంచేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఒక గుప్పుడు, ఇవి కూడా మనం కచ్చాబిచ్చాగా దంచుకోవాలన్నమాట. ఉప్పు, మెంతులు, ఆవాలు పౌడరు, వెల్లుల్లిపాయది. ఉప్పు దంచాం కదండి, అది ఆవాలు దంచిన తర్వాత కలర్ అలా చేంజ్ అయిందనమాట. మనం ఇవి రోట్లో దంచుకోవడానికి ముందే ఇవి పోపు పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఆయిల్ ఒక పావు కేజీ వేరుశనగ ఆయిల్లో 4 ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు అంతే అండి. అవే వేసి తాలింపు పెట్టేసుకుని చల్లారబెట్టి పక్కన పెట్టుకోవాలి ఆయిల్ మనం. ఈలోపు ముక్కలు మనం దంచేసుకున్నాం కదా, వాటిలో కారం, ఉప్పు, ఆవాలు, మెంతులు పౌడర్ ఉంది కదా, అది శుభ్రంగా కలిపేసి ప్రతి ముక్క కూడా కలిసేలాగా కలుపుకోవాలి మనం. ఇలాగా ఏదైనా అట్ల కాడ సాయంత్రం కానీ గరిటె సాగు అవి కూడా మనం పొడిగానే పెట్టుకోవాలండి, తడి అనేది లేకోకుండా. పొడిది పెట్టుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది అన్నమాట. కొద్దిగా పసుపు కూడా వేసుకొని కలుపుకొని తర్వాత మనం ఇలాగ చల్లారి పెట్టుకున్నాం కదా ఆయిల్, పోపు పెట్టుకున్న ఆయిల్ కూడా చల్లారిన తర్వాత పోసి శుభ్రంగా కలపాలన్నమాట.
ఈ పచ్చడి నాకు మేము సామర్లకోటలో ఉండేటప్పుడు మా పక్కన ఒక ఆవిడ ఉండేవారండి. ఆవిడ బాగా పెట్టేవారు పచ్చళ్ళు అనమాట. ఆవిడ దగ్గర చూసి నేర్చుకున్నాను ఇది. అప్పుడే ఒక 10 సంవత్సరాల నుంచి పెడతాను ఇది. చాలా బాగుంటుందండి పచ్చడి కూడా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇదిగోండి, శుభ్రం కడిగి కలిపేసుకున్న తర్వాత మనం ఇలాగా బాటిల్కి గాజు సీసాలు ఎత్తేసుకోవాలి. గాజు సీసాలు ఎత్తేసుకొని మూడో రోజు కూడా ఒకసారి కలుపుకొని అప్పుడు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి పచ్చడి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు ఎలా ఉందో వచ్చిందో కామెంట్స్ చేసి చెప్పండి. Thanks for watching అందండి. ఇదే అండి పచ్చడి రెడీ అయిపోయింది.